తెలంగాణ రాష్ట్రంలో PMC అభివృద్ధికి సంబంధించి ప్రత్యేక సమావేశం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు, the Pyramid Spiritual Trust Hyderabad chairman Shri Vijayabhaskar Reddy గారు, PSSM Media Limited managing director Shri Anand Kumar గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ బాలకృష్ణ గారు మరియు the PMC trust నూతన సభ్యులైన ఎస్ హనుమంతరావు గారు, భూపతిరాజు గారు, మేకా వెంకటేశ్వరరావు గారు, ఇతర సభ్యులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో భాగంగా PMC తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జిల్లా ఇన్ఛార్జీల జాబితాను అధికారికంగా ప్రకటించారు. ఇన్ఛార్జీలుగా నియమితులైన వారు గంగారెడ్డి గారు నిజామాబాద్ జిల్లా, ఈశ్వరయ్య గారు సిద్దిపేట, రమేష్ గారు భద్రాద్రి కొత్తగూడెం, రవిచంద్ర గారు సూర్యాపేట, రమేష్ గారు జగిత్యాల, రమణ గారు కరీంనగర్, లావణ్య గారు పెద్దపల్లి, భూమిరెడ్డి గారు కామారెడ్డి, రాజేష్ గారు నిర్మల్, శోభా గారు మెదక్, శైలజ గారు ఖమ్మం, పద్మావతి గారు నిజాంపేట, సుజాత గారు అడ్డగుట్ట. ఈ సందర్భంగా నూతన జిల్లా ఇన్ఛార్జీలకు అభినందనలు తెలియజేశారు. PMC అభివృద్ధి కార్యాచరణలో భాగంగా PMC మార్గదర్శకత్వంలో ప్రతి జిల్లాలో ఆధ్యాత్మికతను విస్తరించే లక్ష్యంతో కొత్త ప్రణాళికలు రూపొందించబడ్డాయి.